మిత్రమా, నీవు జీవితంలో ఎలా రూపొందదల్చావు? ఏమి కోరుకుంటున్నావు? దానిని ఇప్పటికే పొందినట్లుగా ఊహించుకో. ఆ ఊహను సడలనివ్వకు. విశ్వాసం, నమ్మకం అంటే చూడని దానిని చూస్తున్నట్లు నమ్మటం. అందుకు ఫలితంగా తరువాత దానిని చూడగలుగుతావు. ఊహించటం సృష్టికి ఆరంభం. కోరుకుంటున్న దానిని ఊహించు. ఆ ఊహ ప్రకారం నువ్వు తయారవ్వు. నిన్ను నువ్వు తయారు చేసుకో. అయితే నువ్వు ఊహించుకుంటున్నది ఏదైనా సరే అది మరొక వ్యక్తికి హాని కలిగించేదిగా ఉండకూడదు. దెబ్బ తగిలినప్పుడు, గాయమైనప్పుడు దానిని గురించి కాక స్వస్థత గురించి ఆలోచించు, ఊహించు, అనుభూతి చెందు. నిరుద్యోగం, ఇబ్బందులు, కష్టాల గురించి ఆలోచించకు. ఉద్యోగం వచ్చినట్లుగా ఊహించుకో. ఇతరులు నువ్వు ఎలా ఉంటే మంచిదో సలహాలు చెప్పవచ్చు. అవి నీకు నచ్చితే వాటిని గురించి ఆలోచించు, నచ్చకపోతే వాటిని పట్టించుకోకు.